ఏపీలో కూడా ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికపై టీడీపీ నేతలు ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. ఐదు సీట్లలో జనసేనకు ఒకటి ఇవ్వడంతో నాగబాబు నామినేషన్ వేసేశారు. ఇక మిగిలిన నాలుగు సీట్లపై సీఎం చంద్రబాబు తీసుకునే నిర్ణయంపై అంతా ఎదురు చూస్తున్నారు. ఈ రాత్రికి పేర్లు ప్రకటిస్తారనే ప్రచారం జరుగుతోంది. పరిశీలనలో పలువురు పేర్లున్నట్లు చర్చ జరుగుతోంది. వారిలో పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ, వంగవీటి రాధాకృష్ణ ఉన్నారు. అయితే బీజేపీ కూడా ఒక సీటు ఇస్తారా లేదా అనేది క్లారిటీ రావాల్సి ఉంది. ఇక సీఎం చంద్రబాబు ఈరోజు రాత్రికి ఆశావహుల పేర్లను ప్రకటించేటువంటి అవకాశం ఉంది. అభ్యర్థులు ఎవరనేది కూడా ఖరారు చేస్తారనేటువంటి సమాచారం అందుతోంది. బీజేపీకి ఇస్తారా లేదా అనే సందిగ్ధం మాత్రం నెలకొంది. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ హరీష్ అందిస్తారు. హరీష్,
మురళి, మరి కాసేపట్లో అంటే నైట్ లోపు ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి అభ్యర్థులకు సంబంధించినటువంటి జాబితాని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విడుదల చేసేటువంటి ఛాన్స్ కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే అభ్యర్థుల పేర్లకు సంబంధించినటువంటి అంశం పైన కొంతవరకు క్లారిటీ రావాల్సినటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. సామాజిక వర్గాల సమీకరణలకి పెద్ద ఎత్తున ప్రాధాన్యత ఇస్తున్నటువంటి నేపథ్యంలో ఐదు ఎమ్మెల్సీ స్థానాలకి సంబంధించినటువంటి అంశంలో నాలుగు స్థానాలు ప్రజెంట్ ఇంకా ఖాళీగా ఉన్నాయి. ఒకటి నాగేంద్ర బాబుకి ఇప్పుడే ఇచ్చినటువంటి ఇప్పటికే ఇచ్చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది జనసేనకి. ఎమ్మెల్యే కోటాలో ఉన్నటువంటి ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికకి సంబంధించినటువంటి అంశం పైన ఇప్పటికీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తన నివాసంలో కసరత్తు చేస్తున్నారు. టికెట్ల కేటాయింపు నుంచి ఉదయం నుంచి కూడా ఉండవల్లి నివాసంలో సమాలోచనలు జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. రిపోర్టులు వచ్చినటువంటి రిపోర్ట్స్ ఆధారంగా పార్టీకి కూటమి ఏర్పాటు తర్వాత కూడా పార్టీకి రాయలుగా పనిచేసినటువంటి వ్యక్తులు, ప్రతిపక్షంలో ఉండగా తీవ్ర ఇబ్బందులకు గురయ్యి కేసులు నమోదు చేయించుకొని ఆర్థికంగా ఇబ్బందులు పడినటువంటి నాయకత్వం, అదేవిధంగా పార్టీ కోసం నిత్యం శ్రమిస్తున్నటువంటి వ్యక్తులు, పార్టీ అధికారంలోకి రాకముందు కూటమి ఏర్పడక ముందు నుంచి జరిగినటువంటి సిచ్యువేషన్స్ అన్నింటినీ కూడా వేరే చేసుకుంటున్నారు. ఇప్పటికే అనేక మంది ఆశావాహులు కూడా ముఖ్యమంత్రిని అదేవిధంగా లోకేష్ కూడా కలిసి తమ అభ్యర్థిత్వానికి సంబంధించినటువంటి అంశం పైన ఇప్పటికే వారు దరఖాస్తు చేసుకున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఏ నేపథ్యంలోనే మరి కాసేపట్లోనే ముఖ్యమంత్రి అధికారికంగా ఈ పేర్లకు సంబంధించినటువంటి జాబితా ప్రకటించేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే రేపు మళ్ళీ నామినేషన్కి సంబంధించినటువంటి ఆఖరి గడువు, రేపు ఉదయం నుంచి మళ్ళీ అసెంబ్లీ సెషన్స్ ఉంటాయి. రేపు ఉదయం మళ్ళీ ఆ నారా లోకేష్ పుట్టపర్తి టూర్, జిల్లా టూర్ కూడా ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొత్తం అంశాల నేపథ్యంలో ఈ రోజు రాత్రికి ఎట్టి పరిస్థితుల్లో ఉన్న అభ్యర్థుల ప్రకటన జరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. మొత్తం మీద నాలుగు ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించినటువంటి అంశంపైన కూటమి పార్టీల మధ్య సర్దుబాటు, బీజేపీకి సంబంధించినటువంటి నాయకత్వం ఒక సీటు అడుగుతున్నట్టుగా ప్రచారం జరుగుతుంది. దానిపైన ఇంకా క్లారిటీ రావాల్సినటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే రాజ్యసభ సభ్యుడు విజయసాయి రెడ్డి రాజీనామా తర్వాత ఆ స్థానం బీజేపీకి వెళ్ళేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. కాబట్టి ఇప్పుడు ఈ నేపథ్యంలో ఎమ్మెల్సీ స్థానాలను టీడీపీ దక్కించుకునేందుకు ప్రయత్నాలు చేస్తుంది. పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనే దానిపైన కూడా ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. మరి కాసేపట్లో Murali.
Right, thanks for updates Harish.